నమస్కారం, welcome to G K News nine.
పాత్రిక సమావేశంలో పాల్గొంటున్న మిత్రులు మైకేల్ శ్రీనివాస్ గారు, రాష్ట్ర నాయకులు, జంసారం తిరుపతి గారు, శ్రీధర్ రెడ్డి గారు, తివారీ గారు, రాము గారు, సుమన్ గారు. ఈరోజు ముఖ్యంగా సమావేశానికి కారణం ఏంటంటే, నిన్న బండి సంజయ్ గారు ఒక బోచర్ను రిలీజ్ చేయడం జరిగింది. లోకల్ బాడీ ఎలక్షన్స్లలో మాకు అవకాశం ఇవ్వండి అని. మొన్న జరిగిన సర్పంచ్ల ఎలక్షన్స్లో కూడా మాకు అవకాశాన్ని ఇమ్మంటే జనాలు, ప్రజలు ఎవరు కూడా ఆదరించలేదు. ఈరోజు ఆయన చేసిన అభివృద్ధి కాబట్టి నాకు ఓటైంది, నేను ఇంత అభివృద్ధి చేసిన నాకు ఓట్లేయని ఈరోజు సంజయ్ గారు ఒక బోచర్ను విడుదల చేసింది. నేను అంటున్నా, ఐదు సంవత్సరాలు ఎంపీగా మీరున్నారు, రెండు సంవత్సరాలు దాటింది మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి, ఇప్పటి వరకు రైల్వే స్టేషన్కు పోయే ఆర్ఓబి, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అది ఒక్కటి కట్టలేకపోయారు, సింగిల్. మిగతా ప్రాజెక్టులన్నీ కూడా మిగతా ప్రాజెక్టులన్నీ కూడా మరి తొందర తొందరగా అయిపోతున్నాయి కదా, మరి నీకు ఇన్ని సంవత్సరాలు పట్టింది ఒక్క ఆర్ఓబి కట్టడానికే, ఇక ఈయన అభివృద్ధి చేసిన అంటారు. ముఖ్యంగా ఇంకొక విషయం, ఆ బోచర్లో జాతీయ జెండాను కూడా మల్టీప్లస్ మల్టీపర్పస్ పార్కును కూడా నేనే నిర్మించిన, నా వల్లనే అయింది అంటుండు. అబ్బా దేవుడా, ఇంత అబద్ధం ఎక్కడ లేదు. ఆ మహాలక్ష్మి తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, అది కట్టింది మేమే. జాతీయ జెండాను మున్సిపల్ నిధులకెళ్ళి కట్టినాం, మీ నిధులు దాంట్లో లేవు. జాతీయ జెండా రెపరెపలు ఆడాలే, నగరంలో ఎవరైనా ఎంటర్ అయితే రోమాలు లేవాలి. ఏంటంటే ఇగో జాతీయ జెండాను చూస్తేనే గర్వం అనిపించాలనే ఉద్దేశంతో పెట్టిన జాతీయ జెండా అది.
కాబట్టి ఆ పార్కులో మీకు సంబంధం లేదు, ఆ జాతీయ జెండా మీద మీకు సంబంధం లేదు. ఇలాంటి అబద్ధాలు చెప్పి నేను గెలుస్తే మాకు గెలిస్తే గిజ్జేస్తా అని చెప్పుడు ఎక్కడ చెప్పలే ఆయన. మాకు అవకాశం ఏంటి అభివృద్ధి చేస్తాం. లోకల్ బాడీలలో దాని పేరే స్థానిక సంస్థ, స్థానిక సంస్థ ఎన్నికలు. స్థానికంగా ఎవరు అవైలబుల్ ఉంటారు, స్థానికంగా ఎవరు పనిచేస్తారు, స్థానికంగా ఎవరితోటి మమేకమవుతారనే జనాలు ఆలోచిస్తారు. జనాలు కోరికే అనేది కేవలం మౌలిక సదుపాయాలే. మౌలిక సదుపాయాలే కోరుకుంటారు, పరిచయాలను కోరుకుంటారు. ఆ రకంగా జనాలు స్థానిక సంస్థలను పెట్టింది దానికోసం. ఒక్కసారి మాకు అవకాశం ఏంటంటే నీకు ఏడు సంవత్సరాలే అవకాశం ఇచ్చి, ఏడు సంవత్సరాల అవకాశం ఇస్తే ఏదైనా ఒక్కటన్నా తీసుకొచ్చిందా? ఒక్కటి చెప్పండి మీరు. అది కూడా ఏదో మన నిన్న బ్రిడ్జ్ కూడా ఆయననే తీసుకొచ్చిన అంటున్నాడు, పార్కులు ఆయననే కట్టించిన అంటుండే. ఇక దేవుడు ఎక్కడ నిజంగా చెప్తున్నా, ఒకసారి ఆ ఎస్టిమేషన్ కాపీ పెట్టాలనుకున్నా, కానీ నిన్న సండే అవుట్లా దొరకలే, లేకపోతే ఆ ఎస్టిమేషన్ కాపీలే మీకు ఇస్తుంటే. సో ఈ రకంగా అబద్ధాలు చెప్పి మోసం చేయడం అనేది సంజయ్ గారికి చెల్లుతుంది, బండి సంజయ్ గారికి చెల్లుతుంది. నేను ఈరోజు మళ్ళీ చెప్తున్నా, తీసుకొచ్చింది రూపాయి లేదు. తీసుకొచ్చినాక ఇది నా వల్లనే ఈ రోడ్ వేసిండ్రు, మెయిన్ రోడ్ ఇదే నా వల్ల అయింది, ఆ బ్రిడ్జ్ నా వల్ల అయింది అని ఎక్కడన్నా ఒక్క మాట చెప్పింది లేదు. సో ఈ రకంగా బీజేపీ మన అబద్ధాలు చెప్తుంది, సంజయ్ గారు పూర్తిగా అబద్ధాలు మాట్లాడుతున్నారు. సో మేము వారికి ఛాలెంజ్ చేస్తున్నాం. మరి మీరు ఒకవేళ తీసుకొచ్చినట్టయితే సరే దేనికంటే దానికి సిద్ధం, మీరు ఎక్కడికి వచ్చినా మేము మాట్లాడేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం, ఎన్నికలని కాదు ఎప్పుడైనా కానీ. అలాగనే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఏంది? ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకి ఇస్తామన్నారు. ఈరోజు కరీంనగర్ నగరంలో మహిళల ఓట్లు ఎక్కువ. ఈ నగరపాలక సంస్థలో అత్యధిక శాతం ఓట్లు ఎక్కువ ఉన్నది ఎవరంటే మహిళలు. మరి నువ్వు ఇచ్చిన హామీ మహిళలు ఎక్కడ బాయ్ అడగరా నువ్వు? వస్తే నిలదీసి అడుగుతారు నిన్ను. రెండో రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చెప్తా అన్నావు. పాపం ముసలోళ్ళు కళ్ళ పెట్టుకొని చూస్తుర్రు, ఇగత్తదా ఇగత్తదా అని, నాలుగు వేలు అవుతుంది కదా అని ఓట్లేసిండ్రు. ఇప్పుడు అడగరా? ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే ఒక తుల బంగారం అన్నాడు. కానీ రాష్ట్రంలో టన్నుల కొద్ది బంగారం అప్పున్న ఏకైక వ్యక్తి ఎవరంటే ఈ రేవంత్ రెడ్డి. ఒకవేళ టన్నుల కొద్ది బంగారం కావాలి అన్ని రెండు సంవత్సరాల్లో తులం తులం కలిపితే, టన్నుల కొద్దీ. మరి తీరా ఆ బంగారం ఎప్పుడు ఇస్తాడో ఏమో. పెళ్లికి బంగారం వస్తుందని ఆశగా చూసిండ్రు. డిసెంబర్ ఏడు నాడు అయిపోతుంది, తొమ్మిదికి వెళ్ళి మీకు నాలుగు వేలు పడిపోతాయి. ఇలాంటి దొంగ హామీలు ఇచ్చుకుంటూ ఇక కాలం గడుపుకున్నారు. కాబట్టి ఈ తాప నిన్న అడిగితేనే అడుగుతాను నేను, ఓట్ల కోసం అడిగిన వాళ్ళని నిలదీయండి. స్థానికంగా లేనోళ్ళు, స్థానికంగా సంబంధం లేనోళ్ళు, ఐదు సంవత్సరాలు చేతులు కట్టుకొని తిరిగిన వాళ్ళు, నాలుగు రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు ఈరోజు వచ్చి ఓట్లకు వచ్చేస్తారు. కానీ ప్రజలు చాలా గొప్పోళ్ళు. ఎవరిని గెలిపియాలి, ఎవరిని గెలిపియద్దు, ఎందుకు ఓటేయాలి, మనకు అవైలబుల్ ఉంటాడా ఉండడా, సావుకు సున్నాయికి వస్తాడా రాడా అనే ఆలోచనతో ఉంటాయి స్థానిక సంస్థలన్నీ కూడా. కాబట్టి ఆలోచించాలని. కానీ ఈరోజు మేము రేవంత్ రెడ్డిని అడుగుతున్నాం, నువ్వు టన్నుల కొద్ది బంగారం ఇవ్వకున్నా కానీ నేనే ఒక కొత్త స్కీమ్ని పెట్టుకున్నా. నా వాడలో యాభై ఎనిమిది డివిజన్లో ఏ అమ్మాయి పెళ్లి అమ్మాయి పెళ్లి జరిగితే నా డివిజన్లో ఉన్న ఓటర్లకి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇరవై ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు కట్న రూపకంగా ఇస్తాను. ఎందుకంటే తులం బంగారు ఇచ్చే శక్తి లేదు నాకు. కనీసం ఆ కుటుంబానికి ఇంత చేయూత ఉంటుంది అనేది ఒక కొత్త పథకాన్ని ఈరోజు మేము హామీ ఇస్తున్నాం. డివిజన్లో పుట్టిన అమ్మాయి కూడా మేము ఒక వంద ప ఒక పదివేల ఒక వంద పదహారు ఇస్తాం. ఎందుకంటే ఆమె పెళ్ళయ్యేంతవరకు మేము బతకం కదా, కుటుంబం చచ్చిపోతాం, అప్పటిదాకా బతకలేము. కాబట్టి కనీసం ఇవన్నీ డబ్బులు అయి కూడా పోతాయి, ఇవన్నీ డబ్బులు అవుతాయి కదా. అరే అప్పుడు ఉండే రవీందర్ సింగ్ అనేట ఆయన ఇచ్చిండు, ఫిక్స్ చేసిండు అనే మాట రావాలనే ఆలోచనతో ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు కట్నం కింద అది వారు బంగారం కొనుక్కొని మంగళసూత్రం తయారు చేసుకున్న పర్లేదు, భోజనాలు పెట్టుకున్న పర్లేదు, కానీ ఇగో ఇది మా హామీ. రెండవది, ఇక అందరూ అనుకుంటారు మరి మగ పిల్లాడు పుడితే ఏమిస్తామని. కామన్గా ఆలోచన ఉంటుంది. ఆయన కూడా ఒక ఐదు వేలు ఫిక్స్ చేస్తా, పిల్లగానికి కూడా ఐదు వేలు ఫిక్స్ చేస్తా. నా వాడలో పుట్టిన పిల్లగానికి కూడా ఐదు వేలు, ఆడపిల్లకు పదివేలు, పెళ్లి చేసుకునే ప్రతి అమ్మాయికి ఇరవై ఐదు వేల ఒక వంద పదహారు. నేను ఎన్నికల ప్రచారంలో ఎన్నికల ప్రచారంలో పోతూ తప్పనిసరిగా ఒక్క రూపాయి అడుక్కుంటా వాళ్ళ దగ్గర, నాకు దయచేసి ఒక రూపాయి ఇవ్వండి. ఎందుకంటే ఆ రూపాయితోటే రాష్ట్ర వ్యాప్తంగా నాకు గుర్తింపు వచ్చింది, దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. ఏ ఇంటికి పోయినా మీ దండం పెడితే ఒక్క రూపాయి తీయండి.
ఒక రూపాయికే నల్లా, ఒక రూపాయికే అంత్యక్రియలు ఈ కార్యక్రమంతో దేశవ్యాప్తంగా సంచలనం చేపించినారు, రాష్ట్రంలో సంచలనం అయినాయి. కాబట్టి మేము దండం పెట్టి రెండు చేతులు ఒక రూపాయి ఇవ్వండి, దాంతోపాటు ఓటు ఇవ్వండి అన్నాం. మా ఆలోచన అంతా కూడా ప్రజల సంక్షేమమే, ప్రజల కోసమే, నేను ఏ డివిజన్లో పోటీ చేస్తున్నా వాళ్ళ కోసమే అనే ఆలోచనతోటి ముందుకెళ్తున్నా. భగవంతుడు కనుక అవకాశం ఇస్తే తప్పనిసరిగా కరీంనగర్ నగరం మొత్తం కూడా ఇవి అమలయ్యేటట్టు ప్రయత్నం చేస్తా. అతి త్వరలో ఇంకొక స్కీమ్ను పెడతా, అది ఎన్నికల ముందు ప్రకటించుకుంటా. సో ఈ రకంగా నేను అంటున్నా, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, కరీంనగర్ నగర ప్రజలందరికీ కూడా లక్షల కోట్ల ఖర్చు పెడుతుండ్రు ఎన్నికలలో. ఆడపిల్ల కోసం ఒక ఇరవై ఐదు వేల ఒక వంద పదహారు కూడా మీరు కూడా మీ డివిజన్లో ప్రకటించండి. చాలా కుటుంబాలు చాలా కుటుంబాలు చాలా బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. మనం ఒక రూపాయి అంత్యక్రియలు తీసుకున్నప్పుడు ఒకే ఒక ఆలోచన ఏంటంటే చనిపోయిన వ్యక్తి అంత్యక్రియలు గౌరవప్రదంగా జరగాలని, గౌరవప్రదంగా ఉండాలని, గౌరవంగా వాళ్ళ అంత్యక్రియలు జరగాలనే ఆలోచనతో చేసినాయి ఇవన్నీ. సో ఈ రకంగా పెళ్లి కూడా కరీంనగర్ కార్పొరేషన్ అంటేనే రెండు చాలా ఇంపార్టెంట్. ఒకటి పుట్టిన సర్టిఫికెట్, ఒకటి సచ్చిన సర్టిఫికెట్, బర్త్ అండ్ డెత్. మరి ఈ మధ్యకాలంలో కూడా సంపూర్ణ సహకారాలు ప్రజలకు అందించాలి, మనం సంపూర్ణ సహకారంగా అందించాలనే ఆలోచనతోటి చనిపోతే ఒక రూపాయికే చేస్తాం, పుడితే పదివేలు ఇస్తున్నాం, పెళ్లి చేస్తే ఇరవై ఐదు వేలు ఒక వంద పదహారు ఇస్తాం. సో ఈ రకంగా ఈ కార్యక్రమాలు మేము తీసుకున్నాం. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు ఎన్నడూ కూడా ఏం చెయ్యయి. అంత ధైర్యంగా పది సంవత్సరాల పాలనలో కరీంనగర్లో మీరు చూడండి, రెండు సంవత్సరాలు చూడండి, అంతకు ముందు పది సంవత్సరాలు చూడండి, ప్రతిదీ కూడా డెవలప్మెంటే ఉంటుంది. ఏ గల్లీకి పోయినా ఇబ్బందికరంగా ఉంటుండే. సో ఈరోజు ఎన్నికల్లో ప్రచారాన్ని స్టార్ట్ చేస్తున్నాం మేము. ఆ స్టార్ట్లో భాగంగా మీతో ఇంటరాక్ట్ అయినాం. మీరందరూ కూడా నా రిక్వెస్ట్ మీ అందరితో మీ ద్వారా ప్రజలకు తెలియపరచాలి. డబ్బులు రోడ్ల మీద రోడ్లు వేసి సంపాదించేది కాదు, దోపిడీ చేసి సంపాదించడం కాదు, ప్రజలకు సేవ చేసే ఆలోచన కూడా రావాలి. హిందీలో ఏమంటారంటే కార్పొరేటర్ను నగర సేవక్ అంటారు. నగర సేవక్ అంటే సేవ చేసేందుకే ఈ ఎన్నికలు అనేది. కాబట్టి ఆ రకంగా మీరందరూ ఆలోచించాలని కోరుతూ thank you very much.
B P L కింద ఉన్న వాళ్ళకేనా?
నేను అందరికని చెప్పిన బీపీఎల్ పదం ఎత్తలే. నా డివిజన్లో ఉన్న, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నా డివిజన్లో అబ్బాయి పుడితే ఐదు వేలు, అమ్మాయి పుడితే పదివేలు, పెళ్లి చేసుకుంటే ఇరవై ఐదు వేల ఒక వంద పదహారు. ఇక చనిపోతే నేను ఒక్క రూపాయిగా చేపిస్తున్నా, అది అందరి మీకు తెలుసు. అంతక్రియలతో ఒక రూపాయికి ఉన్నాయి బీపీఎల్లో, దాంట్లో ఏం అనుమానం లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఇది బీపీఎల్ కా అందరికా?
కాదు అందరికని చెప్పినా అన్న, బీపీఎల్ అనే పదం రాలేదు. ఇప్పుడు ఈయన అడిగిండు.
గదే కదా మరి మళ్ళీ.
ఆలోచన అందరికీ, ఆడపిల్ల బీపీఎల్ ఏపీఎల్ ఎబో పావర్టీలైనా బిలో పావర్టీలైనా కాదు, ఆడపిల్ల ఆడపిల్లనే కాబట్టి తల్లి ఆశీర్వచనాలు ఉండాలి ఆడపిల్లలకు. తల్లిదండ్రులకు ఇబ్బంది కొద్దిగా తగ్గియాలనే ఆలోచనతో తీసుకున్న నిర్ణయం ఇది. దాంతో ఏదో పెద్ద నేను ఆ రకంగా కాదు, ఉన్న దాంట్లో చిన్న భారం పడకుండా వాళ్ళ మీద ఆదుకోవాలనే ఆలోచనతో తీసుకున్న కార్యక్రమం ఇది. Thank you అని ఉందా అన్న అంజనా?
ఆ?
ఏం లేదు కదా, thank you.
ఏం లేదు, ఏం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.